Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. So this was on Friday. పొద్దున్నే బుజ్జిబంగారం స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత చాలా టైం దొరుకుతుంది అనిపించింది నాకు. ఆ టైంని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి అనిపిస్తుంది. ఏమైనా స్కిల్స్ నేర్చుకోవడం లాంటివి చేయాలి. ఇన్ కేస్ ఏమైనా నేర్చుకుంటే కనుక డెఫినెట్గా మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే పూజ చేసుకున్న తర్వాత లంచ్ ప్రిపేర్ చేయాలి. ఈ మధ్య కొత్తగా ముగ్గులు నేర్చుకుంటున్నానని చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ పేజెస్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఈ ముగ్గు కనిపించింది. పెద్ద కష్టమేమీ కాదు, ఈజీగానే ఉందని చెప్పేసి వేశాను. ముగ్గు ఎలా ఉందో మీరే కమెంట్స్ లో చెప్పాలి. ఈ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. రీసెంట్ గా కాళహస్తి వెళ్ళినప్పుడు పూజ ఐటమ్స్ పర్చేస్ చేశానని చెప్పాను కదా, అందులోని అష్టలక్ష్మి దీపం ఈ రోజు అమ్మవారి దగ్గర వెలిగిద్దామని అనుకుంటున్నాను. అండ్ I think ఆ రోజు పౌర్ణమి అనుకుంటాను. కొంచెం స్పెషల్ గా పూజ చేసుకోవాలి అనిపించింది. సో ఫైనల్ గా పూజ ఎలా జరిగింది అనేది చూసేయండి.
ज्ञानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नमः। विजृम्भय श्रीगुरुमूर्तये नम इदं श्री इदं श्रीदक्षिणा यस्यैव स्फुरणं सदा नम इदं श्रीदक्षिणामूर्तये।
ఇంతకు ముందు పూజ అంటే నార్మల్ గా చేసుకునేదాన్ని, కాకపోతే ఈ మధ్య పూజ చేసుకున్న ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ లో దేవుడి పాటలు ప్లే చేసుకుంటున్నాను. సో that అవి వింటూ పూజ చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. సో అలానే ఈ రోజు అయితే దక్షిణామూర్తి స్తోత్రం వింటూ పూజ చేసుకుంటున్నా. అండ్ దక్షిణామూర్తి స్తోత్రం అనేది పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిదంట. నేను భుజబంగారానికి నేర్పించాలంటే ఫస్ట్ నాకు రావాలి కదా, సో అందుకనే నేను నెమ్మదిగా నేర్చుకునే ప్రాసెస్ లో ఉన్నాను ఇప్పుడు.
ఏదమ్మా?
ఇలా పూజ చేసుకున్నప్పుడు నైవేద్యంగా హారిది వండి పెట్టాలి అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు తెలుసా. మొన్న సంకటహార చతుర్థికి కూడా చేద్దాం అనుకున్నా, అప్పుడు కుదరలేదు. ఇంకలానే ఈ రోజు కూడా నైవేద్యం ఏం ప్రిపేర్ చేయలేదు, అందుకనే అమ్మవారికి పాలుతో పాటు పళ్ళు నైవేద్యంగా పెట్టేశాను. దీపారాధన కంప్లీట్ చేసిన తర్వాత ఓం శ్రీ మాత్రే నమః అని చదువుకుంటూ పూజ చేసుకున్నాను.
ఇంకా ఈ మధ్య మన ఛానల్లో చూసినట్టయితే రెగ్యులర్గా పూజ వీడియోస్ వస్తున్నాయి కదా, దానికి రీజన్ అంటూ పర్టికులర్గా ఏం లేదండి. ఈ మధ్య ఎందుకనో ఎవరితోని మాట్లాడాలి అనిపించట్లేదు, ప్రశాంతంగా ఒక్కదాన్నే ఉండాలి అనిపిస్తుంది. నా ప్రశాంతత అంతా ఆ శివయ్య పూజలోనే ఉంటుందన్నమాట. అందుకనే వీలైనంత వరకు పూజ రెగ్యులర్ గా చేసుకుంటున్నాను. అండ్ టైం కూడా దొరుకుతుంది కదా, బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఖాళీ టైం ఉంటుంది. ఇంకా టైం ని వేస్ట్ చేయకుండా ఇలా పూజ చేసుకుంటున్నాను అనమాట. అందుకనే మీరు రెగ్యులర్ గా పూజ వీడియోస్ చూస్తున్నారు. ఈ ఫార్మాట్ ఆఫ్ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కమెంట్స్ లో చెప్పండి. ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా ధూపం వేస్తున్నాను. సాంబ్రాణి కప్స్ ఉంటాయి కదా, అవి వెలిగించేస్తాను అనమాట. సో that నాకు ధూపం వేయడం ఈజీ అయిపోతుంది. ఇంకా కప్పు బాగా రాచుకున్న తర్వాత అందులోని సాంబ్రాణి పౌడర్ వేసామనుకోండి, మంచిగా పొగొస్తుంది. ఇంకా ఆ ధూపం ఇల్లంతా వేస్తాను. మెయిన్ గా ధూపం వేయడానికి రీజన్ ఏంటి అంటే ఆ ధూపం ఫ్రేగ్రెన్స్ వల్ల ఇన్స్టెంట్ గా మూడ్ చేంజ్ అవుతుంది తెలుసా. మనం ఎప్పుడైనా బాగా డల్ గా ఉన్నప్పుడు ఇంట్లో మొత్తం ధూపం వేసి చూడండి, ఇన్స్టెంట్ గా మీకు చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. And you can instantly feel that positive energy. Except five days a month, remaining every day ధూపం అయితే ఇంట్లో వేస్తామండి మేము. ఇంకా డాడీ వచ్చేసి లలిత సహస్రనామ లేఖన రాస్తున్నారనమాట. ఇది సెకండ్ బుక్, ఆల్మోస్ట్ ఇది కూడా కంప్లీట్ అయిపోవచ్చింది. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ చాలా సింపుల్ గా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. మోస్ట్లీ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ కోసం తాలింపు పెట్టేశాను. ఇంక ఈ లోపు మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మజ్జిగ ఏంటి అనుకుంటున్నారా? వర్షాకాలమైనా ఏ సీజన్ అయినా సరే మజ్జిగ కంపల్సరీ తీసుకోవాలండి. దాంట్లో ఉన్న ప్రోబయాటిక్స్ మన గట్ హెల్త్ ని ఇంప్రూవ్ చేస్తాయి అన్నమాట. అందుకనే పెరుగు తీసుకోకపోయినా అట్లీస్ట్ మజ్జిగ మాత్రం రెగ్యులర్ గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ మధ్య గత టూ త్రీ మంత్స్ నుంచి మా అమ్మ ఇంట్లో పెరుగు తోడు పెట్టడం మానేసింది. ఎప్పుడు పెరుగు కావాలన్నా సరే ఇలా విశాఖ డైరీది టబ్ ప్యాక్ తెప్పించుకుంటున్నాము. ఈ పెరుగు బాగుందండి, అంటే గడ్డ పెరుగులా ఉంది అండ్ టేస్ట్ కూడా బాగా అనిపించింది. అందుకనే ఇంట్లో పెరుగు తోడు పెట్టడమే మానేసాం. ఇంకొన్ని రోజుల్లో విశాఖ డైరీ కర్డ్ కి మా అమ్మ బ్రాండ్ అంబాసిడర్ అయిపోతుంది. ఇంట్లో తోడు పెట్టకపోవడం ఏమో కానీ వారానికి ఒకటి లేదా రెండు డబ్బాలు అయిపోతున్నాయి అనమాట. డైరెక్ట్ గా విశాఖ డైరీ ఫ్రాంచైజ్ దగ్గర దీని కాస్ట్ ఎంత ఉంటుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేస్తానండి. ఈ టబ్ ప్యాక్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఆ రోజు అమ్మ నాన్ వెజ్ తినదని చెప్పేసి తన కోసం బీరకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా మా కోసం ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. బేసిక్ ఎగ్ రైసే నేను రెండు మూడు రకాలుగా ప్రిపేర్ చేస్తాను. ఈ ప్రాసెస్ చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోని సాల్ట్, పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ లో ఆయిల్ యాడ్ చేసి బీట్ చేసిన ఎగ్ యాడ్ చేసేసుకోవాలి. ఇది స్క్రాంబుల్డ్ ఎగ్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఎగ్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టి స్క్రాంబుల్డ్ ఎగ్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఎగ్ ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి రిమైనింగ్ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. సో వన్స్ ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో రైస్ యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పుతో పాటు పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసి బాగా టాస్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. అంతే, ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా సింపుల్ ఫామ్ అండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంటే ఎక్కువ మసాలా హడావిడి లేకుండా కడుపుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది and at the same time taste కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ లోపు బీరకాయ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సో ఇది ఈ రోజు మా లంచ్. మార్నింగ్ దీపారాధన చేసుకొని పూజ చేసుకున్నారు కదా, ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ తినచ్చా అంటే పొద్దున పూజ చేసినంత వరకు ఏమీ తినకుండా దీపారాధన చేసుకుంటాము. నెక్స్ట్ ఇంకా ఆ రోజు తినే రోజు అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ తింటామండి. నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళకి అలా పట్టింపు ఏది ఉండదు అని నేను విన్నాను. లంచ్ కంప్లీట్ చేసి కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. ఈ లోపు భుజబంగారం కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా వాడికి ఈవినింగ్ స్నాక్స్ గా మ్యాంగోస్ కట్ చేసి పెట్టాను. వీడు స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల హెయిర్ కి ఆయిల్ పెట్టడానికి కుదరట్లేదు. అంటే స్కూల్ కి ఆయిల్ రాసి ఏం పంపిస్తాం కదా అని చెప్పేసి నేను రాయట్లేదు. ఇంక ఈ రోజు ఫ్రైడే కదా, నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేస్తాడు, అందుకనే కొంచెం హెయిర్ ఆయిల్ అప్లై చేద్దామని అనుకున్నాను. హెయిర్ ఆయిల్ కోసం ఫస్ట్ ఒక బౌల్లోని కొంచెం కోకోనట్ ఆయిల్ తో పాటు మెంతులు ఇంకా అలానే కరివేపాకు కూడా వేసి కొంచెం బాగా మరిగించాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్ బాగా మరిగించిన తర్వాత ఇది స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోండి. మీకు వీలైనంత వరకు గోరువెచ్చగా ఉన్నప్పుడే హెయిర్ కి మసాజ్ చేస్తూ ఆయిల్ అప్లై చేసుకున్నారనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హెయిర్ గ్రోత్ ప్రమోట్ అవుతుందన్నమాట. ఇంకా చూసారు కదా, బాగా ఆయిల్ ని స్ట్రెయిన్ చేసిన తర్వాత హెయిర్ కి గోరువెచ్చగా ఉన్నప్పుడే అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ టైం నేను హెయిర్ కట్ చేశాను కదా, ఆ తర్వాత కొంచెం గ్రో అయిందండి. కాకపోతే చాలా సన్నంగా అయిపోయి పొడుగైపోతుంది అనమాట. అందుకనే ఈ ఇయర్ నా బర్త్డేకి కొంచెం హెయిర్ కట్ చేయించాలి అనుకుంటున్నాను. చూద్దాం, చేయిస్తే కనుక నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తా.
ఇంకా వీడికి జుట్టు అంటే చాలా ఇష్టము, కానీ జుట్టు మీద చెయ్యి వేయనివ్వడు. హెయిర్ ఆయిలింగ్ అన్నా షాంపూ చేయాలన్నా చాలా చిరాకు అనమాట. కానీ అదేంటో అండి, హెయిర్ ని ప్రాపర్ గా కేర్ చేయలేని వాళ్ళకే హెయిర్ గ్రోత్ బాగుంటుందేమో అనిపిస్తుంది. ప్రతి వారం జాగ్రత్తగా హెయిర్ కి ఆయిల్ అప్లై చేసి, మసాజ్ చేసి, ప్యాక్ అప్లై చేసుకొని, హెయిర్ వాష్ చేసుకొని, మళ్ళీ సీరం అప్లై చేసుకొని ఇన్ని సింగనాథం జీలకర్రలు చేసిన వాళ్ళకి కంపారిటివ్లీ ఏమీ చేయని వాళ్ళ గ్రోతే బాగుంటుందేమో అనిపిస్తుంది. See, that is maybe because of their genetics. కొంతమంది జెనెటిక్ గా కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుందండి. ఇంకా ఇంటేక్ ఆఫ్ ఫుడ్ వల్ల కూడా మంచిగా హెయిర్ గ్రోత్ ఉంటుందన్నమాట. ఎంత మనం పై పూతలు ఎక్స్టర్నల్ గా చేసినా సరే ఇంటర్నల్ హెయిర్ కేర్ తీసుకుంటేనే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఈ ఇంటర్నల్ హెయిర్ కేర్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో పర్టికులర్ గా ఒక టూ త్రీ వీడియోస్ షేర్ చేసినట్టున్నానండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. హెయిర్ కి మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని బన్ పెట్టేసిన తర్వాత and now it's time to work. So ఇప్పుడు ఆఫీస్ లాగిన్ అయిన తర్వాత మళ్ళీ టెన్ ఓ క్లాక్కి బ్రేక్ తీసుకుంటాను. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత again I go back to my work until four o'clock in the morning. So this is all about a working mom day routine. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈ మధ్య వీడియోస్కి కొంచెం మంచిగానే రీచ్ వస్తుందండి. కాకపోతే అందరూ వీడియోస్ చూస్తున్నారు, but more than ninety percent of the family members are not subscribed yet. మీకు కనుక వీడియోస్ నచ్చాయి అంటే please consider subscribing to our channel and press the bell icon for more videos. And వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.